శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శశిహర సులోచన, ఇది ఏడు వందల తొంభై ఎనిమిదవ నామం. ఇది నమస్కారంలో శశినే హరసులోచనాయ నమః అని చెప్పబడుతున్నది. ఇప్పుడు శశి హరసులోచన నిజానికి రెండు నామాల కింద అనుకోవచ్చు, కానీ రెండిటి కలిపిన చూపిస్తున్నారు. ఆ కలిపి చూపించినప్పుడు అర్థం ఏమిటి అంటే ఇది చంద్రస్వరూపుడైన పరమాత్మని తెలియజేస్తున్నది. అంటే చంద్రరూపుడు అని ఈ నామానికి మనం స్థూలంగా చెప్పుకుని అర్థం. ఎటువంటి చంద్రుడు అంటే హరసులోచనుడైన చంద్రుని రూపమైన వాడు అని దీని యొక్క అర్థం. హరసులోచనుడు అంటే శివునికి చక్కని నేత్రముగా ఉన్నటువంటి వాడు చంద్రుడు. ఆ చంద్రుడు ఈయన స్వరూపమే. ఎవరికి చంద్రుడు కన్నుగా ఉన్నాడో ఆ చంద్రుడు ఆయన యొక్క స్వరూపమే. దీనిలో ఉన్న భావాన్ని చూడాలి. సృష్టిలో మూడు ఉన్నాయి, సూర్య, చంద్ర, అగ్ని. ఈ మూడు చెప్పబడుతున్నాయి. ఈ సూర్య చంద్ర అగ్నులు అనే దాని నుంచి తేజస్సు వస్తుంది. తేజస్సు కంటి యొక్క లక్షణం అది. అలా పరమేశ్వరుడు ఈ మూడు తేజస్సులతో ఈ ప్రపంచాన్ని సాక్షిభూతంగా చూస్తూ పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి అందుకు మూడు నేత్రములు అన్నారు. అయితే ఈ మూడు నేత్రములుగా చెప్పడంలో విశేషం ఏంటంటే సూర్యచంద్ర అగ్నులు పరమేశ్వరుడే అలా ఉన్నాడని కాదు, వాటి ద్వారా పరమేశ్వరుడు మనల్ని చూస్తున్నాడు అని. ఒక వ్యక్తి తన కంటితో చూసినా తాను చూస్తున్నాడనే చెప్తాడు. అదేవిధంగా సూర్యచంద్ర అగ్నుల ద్వారా ప్రపంచాన్ని పరమేశ్వరుడే నిర్వహిస్తున్నప్పుడు ఆ సూర్యచంద్ర అగ్నులు చేసే పనులన్నీ ఆయనవే కనుక ఆ మూడు ఆయన స్వరూపాలని చెప్తారు. తెలుసుకోవాలి. అంటే ఇక్కడ పరమేశ్వరుడు చంద్రదృష్టితో చూస్తున్నాడు, ఆ చంద్రదృష్టి ద్వారా తన యొక్క అనుగ్రహాన్ని వర్షిస్తున్నాడు అని చూపిస్తున్నారు. పైగా చంద్రదృష్టి అనడంలో విశేషం ఏంటి? మిగిలినటువంటి రెండు చూపులు ఉంటూ ఉంటే కేవలం చంద్రదృష్టిని ఎందుకు చెప్పారంటే ఇది పరమార్థమైన దృష్టిది, ఇది శాంత దృష్టి అంటారు. శివుడికున్న మూడు కన్నుల్లో మూడు లక్షణాలు ఉన్నాయి. అగ్ని దృష్టి దోషహర దృష్టి, అది అంటే దోషాలను పోగొట్టే దృష్టి. సూర్య దృష్టి జ్ఞాన ప్రధాన దృష్టి. చంద్రదృష్టి శాంత దృష్టి. ఎవడికి కావాల్సిందో చిట్ట చివరికి కావాల్సిన శాంతమే. అన్ని జ్ఞానాలకి ఫలము శాంతము, ఆనందము, ఆహ్లాదము, ప్రసన్నత, అది కావాలి. అది ఇచ్చేటువంటి చూపు ఏది? ఆ చంద్రదృష్టి. దీన్ని బట్టి శాంత దృష్టి కలిగినటువంటి స్వామిని ఇందులో మనం భావన చేస్తున్నాం. ఏడు వందల తొంభై తొమ్మిదవ నామం విస్తారో లవణ కూపః. ఇది కూడా నిజానికి మూడు నామాలు కలిసిన ఏకనామంగా ఉన్నది, లేదా మూడు పదాలు కలిసిన ఏక పదం అనుకోవచ్చు. విస్తార లవణ కూపః. ఇది విడివిడిగా తీస్తే విస్తారాయ నమః, లవణాయ నమః, కూపాయ నమః అని విడివిడిగా అనుకోవచ్చు. కానీ ఏకనామంగానే దీన్ని మనం వినియోగించేటప్పుడు విస్తారాయ లవణాయ కూపాయ నమః అనాలి.
ఇప్పుడు సమగ్రంగా మనం చూసినట్లయితే విస్తారమైన ఉప్పు కూప స్వరూపుడు అని. లవణం అంటే ఉప్పు, కూపం అంటే నుయ్యి, కనుక విస్తారమైన ఉప్పు నూతి స్వరూపుడు అని చెప్పుకోవాలి. విస్తారమైన ఉప్పు నుయ్యి ఏమిటి? కేవలం ఉప్పు నుయ్యి అని అంటే మనం ఏదో ఉప్పటి నీరున్న బావి అనుకుంటాం, కానీ విస్తారమైన పదం వేశారు ఇక్కడ. విస్తారమైన ఉప్పు బావి అంటే ఇక్కడ విస్తారమైన అన్నప్పుడు సముద్రము అని అర్థం. లవణ సముద్ర రూపుడు దీని యొక్క అర్థం. అది సముద్రాన్ని కూపంతో ఎందుకు పోల్చారు అంటే అది ఎంతో లోతైనది. కూపం ఇక్కడ లోతు అనే విషయంలో చెప్పబడుతున్నది. అందుకు అందుకు నుయ్యి అని చెప్పడంలో లోతైనది అని మన దృష్టిలో అది విస్తారం. అందుకే విస్తారముగా కనబడుతున్నటువంటి ఉప్పు నీటి నూతిలో ఉన్నటువంటి వాడు అనే భావంతో అక్కడ చెప్పారు. అందుకే సముద్ర రూపుడైన పరమేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.